హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈ రోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యూర్ కథాన్ బనారస్ సారీస్ అండి. సో కథాన్ అంటే ఐడియా లేని వాళ్ళకి చెప్తున్నాను, ప్యూర్ బనారస్ వెరైటీ అండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ప్యూర్ బనారస్ క్వాలిటీ. క్వాలిటీ వచ్చేటప్పటికి ఇలాగ దీంట్లో మనకి ఏంటంటే డబల్ స్టెప్ బార్డర్ అయితే వస్తుంది. క్రీమ్ వైట్, కొంచెం గోల్డ్ షేడ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కస్టమైజేషన్ కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. బయట వచ్చి మనకి మార్కెట్లో ఒక మీటర్ వచ్చి 500 నుంచి 600 దాకా ప్రైస్ పడుతుంది. సో కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇప్పటికి మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, నంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాము. అండ్ ఒక చీర చూపిస్తాం మీకు, సారీ స్టార్టింగ్లో కట్టు చెంగులో ఎంత ప్లెయిన్ వస్తుందని. కాంట్రాస్ట్లో బ్లౌజు ప్లెయిన్ ఇలాగా వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ప్యూర్ బనారస్ పట్టు చీరలు అనమాట. అంటే బనారస్ పట్టు చీరలు అంటే 50,000లో కూడా ఉంటాయండి. కానీ ఇప్పుడు మనం చూపించేది ఏంటంటే 5 నుంచి 6 వేల రూపాయల క్వాలిటీ, ఆ క్వాలిటీ చూపిస్తున్నాము. సో ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నారు మీరు అంటే కనుక దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, దానికి చిన్న ఎగ్జాంపుల్ కాదు, దాని క్లారిఫికేషన్ ఏంటి అంటే స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ అండి. డ్యామేజ్లు రావు, ఎక్కడన్నా పోగుపోవడం అలా ఉండొచ్చు, అన్ని చీరల్లో కూడా ఉండదు అలాగూ, ఎక్కడన్నా ఒక చీరలో ఉండొచ్చండి. సారీ నెరవలు కానీ చాలా బాగా వస్తాయి, క్వాలిటీ చాలా బాగా. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మనం స్టాక్ అనేది రీస్టాక్ చేయించాము. సో షాప్కి విజిట్ చేయాలనుకునే వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. ఆల్రెడీ నిన్న వీడియోస్ పెడుతూనే ఉన్నాం, నిన్నటి నుంచి కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా వచ్చినాయి, అయిపోయాయి, అయిపోతూనే ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో అయితే పర్టికులర్గా ఒక్కొక్క పీసే ఉంది, అన్నీ కూడాను ఒక్కొక్క పీసే ఉంది. మీకు ఫస్ట్ చూపించిన సారీ ప్రైజు చాలా చాలా తక్కువ ఇస్తున్నాను. ఫస్ట్ చూపించిన సారీ ప్రైజ్ ఇది చూపిస్తా మాట్లాడుతున్నాను. ఫస్ట్ చూపించిన sari white and pink colour combination sari price అండి కేవలం అంటే కేవలం 1300 పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఈ వీడియోలో ఏ చీర తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రా. ఫస్ట్ చూపించిన సారీ ప్రైజు 1300 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా, అంతేం లేదు. వైట్లో చాలా వచ్చింది ఈసారి స్టాక్లో. ఏంటంటే ఒక వైట్లోనే చాలా పీసెస్ వచ్చాయి, అందుకని ప్రైస్ తగ్గిస్తున్నాం, అంతకన్నా ఏం లేదు. So next beautiful design and colour combination కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుందండి. సో కట్టు చెంగులో ఒక హాఫ్ మీటర్ లోపలే ప్లెయిన్ వస్తుంది, ప్రతి చీరకు కూడా చూపించే పని లేదు. Sari price 1700, shipping extra. Next beautiful మనకి పర్పుల్ కలర్ అండి, మెజంతా లాగా ఉంది. Magenta and purple mixing shade. So combination అయితే అద్దరిపోయింది. డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది. సో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. కలర్ అయితే ఇంకా రియల్గా డార్క్గా బ్రైట్గా ఉందండి. ఇలాగ మొత్తం కూడా క్రాస్ వీవింగ్ లాగా వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు, మంచి కలర్ కాంబినేషను. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ కలరు, మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ వీవింగ్ లాగా డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. ఇంకా మీకు కలర్ వీడియోలో తెలియట్లేదు కానీ మంచి ఆకుపచ్చ, చాలా బాగుందండి శారీ అయితే. చూడండి ఇక్కడ నుంచి డార్క్ కనిపిస్తుంది, చాలా అంటే చాలా బాగుంది డిజైను. దీనికి మీరు ఏం చేస్తారంటే కాంట్రాస్ట్లో రెడ్ బ్లౌజ్ తీసుకొని మగ్గం వర్క్ చేయించుకొని పెట్టుకోండి, చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది శారీ అయితే మాత్రం. డిజైన్ కూడా కొత్త design. Price 1600, shipping extra. Plain blouse, hand purpose border. కట్టు చెంగులో ఇంత మాత్రం వచ్చిందండి ప్లెయిన్, హాఫ్ మీటర్ లోపలే ఉంటుంది ఏ చీరకైనా. కొన్నిటికైతే 10 పాయింట్లు అలాగే ఉంటుంది అనమాట. దీనికైతే ఒక హాఫ్ మీటర్ దగ్గర దగ్గర వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ కూడా మంచి డార్క్, వీడియోలో అంత క్లారిటీ అయితే రావట్లేదు. మంచి డార్క్ ఉందండి కలర్, బాగా మంచి ఆకుపచ్చ. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్లో మనం ఆల్రెడీ చేస్తున్నాము, ఈ కలర్ చేయలేదు. కాకపోతే పింక్ అండి, మెజంతా పింక్లో కూడా డార్క్ అనమాట. చాలా బాగుంది. లెంగ్తీ బోర్డరు, శారీ పర్పస్ కాదు, వీటిని లెహెంగాస్ కూడా తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ. ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయి. శారీ అంతా కూడా మీకు హాఫ్ వైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ మెజంతా పింక్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ డార్క్ మెజంతా పింక్లో బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్ కలర్ కాంబినేషన్ కూడా అదే ఉంటుంది. క్రీమ్ వైట్ వస్తుందండి శారీ కలరు, క్రీమ్ వైట్ వస్తుంది మీకు. Next sari ash colour with pink అండి. బోర్డర్ చాలా బాగుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ బోర్డర్ అనమాట. ఇలాంటి బోర్డర్స్ మీరు 5,000 రూపాయల నుంచి 8,000, 10,000, 15,000లో చూస్తారండి. క్వాలిటీ కూడా మనకి ప్యూర్ వస్తుంది. ఈ డిజైన్లో మనకి ఒకటి గోల్డ్ జరీ, ఒకటి సిల్వర్ జరీ అనమాట. టెంపుల్ డిజైన్ లాగా మంచిగా ట్రెడిషనల్ లుక్ అండ్ మంచి classy colour combination. So only offline కాదు, ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ఉంది. అంటే షాప్కి రావచ్చు. Guntur city market, shop number 135. కొంచెమే ప్లేన్ వస్తుంది. కట్టుచెంగులో ఎంత ప్లేన్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. ఏ చీర అయినా సరే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1450. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ వైట్. ప్యూర్ వైట్ చాలా అంటే చాలా బాగుంది. చక్కగా బ్రైడల్కి కూడా తీసుకోవచ్చు, అంత బాగుంది శారీ అయితే. కొన్ని ఏంటంటే వీడియోలో కలర్స్ అంతగా తెలియవు, రియల్గా బాగుంటాయి. అలాంటి శారీ ఇది కూడాను. హాఫ్ వైట్ కాదండి, ప్యూర్ వైట్. ప్యూర్ వైట్ మొత్తం all over design, all over creeper weaving లాగా వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజు. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇంతకుముందు ఇదే డిజైన్లో బ్లూ కలర్ మనం 1800 పెట్టాము. సో ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ 1600 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లో అండి, పింక్ కలర్ కాంబినేషన్. ఇలా పోచంపల్లి స్టైల్లో బార్డర్ అయితే వస్తుంది, పళ్ళు పాటు. అండ్ ఇది బ్లౌజు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. కట్టు చెంగులో కొంచెం అంతే ప్లెయిన్ వచ్చింది, దీనికి కూడా చాలా తక్కువ వచ్చింది plain. Right. Next green with maroon red colour combination sari. ఆకుపచ్చ అండి, గ్రీన్. గ్రీన్ కూడా కొంచెం డార్క్ ఉంటుంది, మీకు వీడియోలో లైట్గా పడుతుంది. ఇక్కడ చూడండి డార్క్ ఉంది. పళ్ళు హైలైట్, మొత్తం రిచ్ పళ్ళు అనమాట. సో శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది మనకి. అండ్ ఇది బ్లౌజ్ అండి, blouse hand purpose border. So beautiful sari అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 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 చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను, 1250 ఓన్లీ, 1250 రూపాయలు. Next beautiful cream white with maroon colour, pink colour combination. Pink అండి ఇది, క్రీమ్ వైట్కి pink colour combination, full length Paithani అనమాట. నిన్న కూడా చాలామంది అడిగారు, పైథానీ స్టైల్ అయిపోయింది, ఇది కొంచెం మునియా స్టైల్లో వస్తుంది బోర్డరు. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డరు, కట్టు చెంగులో కొంచెం అంత ప్లెయిన్. ఓకేనా? ప్రతి చీర చూపిస్తున్నానండి, వివరంగా చూడండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత వెంటనే బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1500 పడుతుంది.
నెక్స్ట్ శారీ అండి, సింగిల్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. ఈ శారీ కూడాను చిన్న చిన్న బుటాలతో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, దీనికి బుటాతో బ్లౌజ్ అయితే వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చి 1250 అండి, 1250 ఓన్లీ. మీ కలర్స్ డిజైన్స్ని బట్టి మీకు ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి రామా బ్లూ అంటారు, రామా గ్రీన్ అంటారు కదా అండి, ఆ కలరు. పెద్ద బోర్డర్, మంచి రెడ్ అండి, మిర్చి రెడ్ ఇది బోర్డర్ కూడా. రామా బ్లూ కూడా డార్క్ అండి, వీడియోలో ఈ కలర్ పడదు. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ ఇది blouse, plain blouse, hand purpose border వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 1400, 1400, shipping extra. Next navy blue with maroon red colour combination, full rich Paithani అండి. కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి చెక్ చేసుకోండి, ఒక మార్కెట్లో మీకు మీటర్ ఎంత ప్రైస్కి వస్తుందని చెప్పేసి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఇది మనకి బ్రొకే స్టైల్లో బ్లౌజ్ వచ్చింది దీనికి, ప్లెయిన్లో కాకుండా. కట్టు చెంగులో కొంచెం అంతా ప్లెయిన్ అండి, ఇంతే ప్లెయిన్. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఇలాగే ఉంటుంది. ఎక్కువ చీరలు చూపించాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ప్రైస్ డిస్ప్లే చేస్తానండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 1450. నెక్స్ట్ మ్యాంగో ఆరెంజ్ అండి. నిన్న ఈ కలర్లో ఎంతమంది అడిగారు. సో మ్యాంగో ఆరెంజ్లో మంచి మంచి బుటీ స్టైలు, మంచి కంచిపట్టు చీరలాగా ఉంటుందండి, ఎవరికైనా బాగుంటుంది. సో మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో. ఇది బ్లౌజ్, కట్టు చెంగులో కొంచెమే ప్లెయిన్ అండి, హాఫ్ మీటర్ లోపలే ప్లెయిన్ వస్తుంది. మీకు కనిపించదండి, 100కి 200% కనిపించదు. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ కద్వా డిజైను. సో ఒక నాలుగైదు బేళ్ళు స్టాక్ ఉంటే ఇది ఒక చీర వచ్చిందండి, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఈ పర్టికులర్ డిజైన్ మనకి 15,000 నుంచి 20,000లో దొరుకుతుంది అనమాట. ఈ పర్టికులర్ డిజైను కద్వా డిజైను, pista green with pink colour combination sari అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 1900, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో ఇది బ్లౌజ్ అండి, పింక్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. 1900 పడుతుంది, 1900 పడుతుంది శారీ ప్రైస్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తాను మీకు. శారీసు చిన్న ఒక 100 రూపాయలు అటు ఇటుగా డిజైన్స్ని బట్టి మేము క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆ గ్రీన్ కలర్ చీర 1300 పెట్టాను. ఎందుకు? ఆ గ్రీన్ కలర్ 20 పీసులు వచ్చినాయి, 20-25 పీసులు వచ్చినాయి, ఇది ఒకటి వచ్చింది. సో మంచి మంచి డిజైన్స్ మనకు కూడా ఒక్కొక్కటే వస్తాయండి, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. స్టాక్ మొత్తం అవుట్ అవ్వాలి, స్టాక్ అవుట్ చేసుకోవాలి మేము కూడాను. సో దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయండి. యాక్చువల్గా ఆ గ్రీన్ కలర్ మాకు పడలేదు ఆ రేటుకి, కానీ మేము లాస్ కానీ లాభం కానీ 50 రూపాయలు రాని అవి 20 పీసులు వచ్చినాయి అమ్మేయాలి కదా. సో డబ్బులు ఆగిపోతూ ఉంటాయి స్టాక్ అనేది పేమెంట్స్. సో అదొకటి అర్థం చేసుకోండి. ఇది ఎందుకు 1900, అదెందుకు 1300 అనుకోవద్దు. సో అదే కొనుక్కోండి, మరి 1300 తక్కువకి ఇస్తున్నాం కదా. అలాగే అది బాగున్నది, కొత్త డిజైన్ వచ్చింది, ఎక్కువ మంది ఇష్టపడతా ఉంటారు. సో మేము కూడా ఏంటంటే ఆన్ డిమాండ్ ప్రైజెస్ ఉంటాయండి. స్టాక్ ఎక్కువ పీసులు వచ్చినాయి రిలీజ్ మేము కూడా రిలీజ్ చేసేసుకోవాలి కాబట్టి మీకు అలా ప్రైజెస్ ఉంటాయి, అంతే, అంతకు మించి ఏం లేదు. సో బ్యూటిఫుల్ సారీస్ కొన్ని కొన్ని ఒక్కొక్కటే ఉంటాయి. మంచి సారీస్ 100 200 దగ్గర ఆలోచించొద్దు.
మ్యాక్సిమం రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అవ్వడానికి ఇవి మిస్టేక్ శారీస్ అయినా మేము డ్యామేజ్లు చెక్ చేసి పంపిస్తాము. ఇప్పటికీ 15 చీరలు వచ్చినాయి అండి, బ్లౌజులు లేకుండా పెద్ద పెద్ద డ్యామేజ్లతో 15 చీరలు వచ్చినాయి. అవన్నీ పక్కన పడేసాం. తర్వాత ఎప్పుడో క్లియరెన్స్ పెట్టుకొని మళ్ళీ అవన్నీ అమ్ముకోవాలి. ఏదేమైనప్పటికీ కథాన్లు కస్టమర్లు అడుగుతున్నారు, కస్టమర్లకు ఇవ్వాలి. లాభం ఇవన్నీ పక్కన పెడితే ఇందులో చాలా లాసులు ఉంటాయండి. అందుకని వెంట వెంటనే కూడా నేను కథాన్ని తెప్పించలేను, ఎందుకంటే బాగా ఇబ్బంది అయిపోతుంది. ఈసారి ఇంకొంచెం పోయినసారి కంటే కొంచెం బెటర్గానే ఉంది. ఇప్పటికి 20 చీరలకు బ్లౌజులు రాలేదు. ఒక 5 చీరలు అయితే ఎందుకు పనికిరావు అనమాట, ఎందుకు పనికిరావు, అలాంటి చీరలు వస్తాయి. అందుకని ప్రైజెస్ అనేవి డిఫరెన్స్ ఉంటాయి మీకు, అదొకటి గమనించండి. ఫుల్ పైథానీ, ఇది కూడా ఫుల్ పైథానీ వస్తుంది. సో 1300లో 1600లో ఉన్నాయి ఏంది 100 400 తేడా అనుకోవద్దు. అన్నీ కంపేర్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని కొన్ని వేల మంది మా వీడియోస్ చూస్తారు. వీడియోస్ చూడాలి, సాటిస్ఫై అవ్వాలి, శారీస్ కూడా కొనాలి. అన్నీ ఆలోచించుకొని ఒకటికి 4 సార్లు ప్రైజెస్ పెడతామండి. సో అదొకటి చూసుకోండి, ఓకేనా. ఫుల్ పైథానీ శారీ మనకి మార్కెట్లో ఎంత ప్రైస్కి దొరుకుతుంది మీరు ప్రైస్ కంపేర్ చేసుకోండి. మిస్టేక్లు చిన్న చిన్న చితక ఉంటాయి కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే ఉండవు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో బ్యూటిఫుల్ శారీ అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1800 పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. 1800కి ఈ చీర వస్తుంది. మామూలుగా ఈ ఫుల్ పైథానీ 18,000లో ఉంటుంది, ఒకసారి గమనించుకోండి. 1500కి 1800 కూడా పెద్ద తేడా ఏం లేదు, ఒక 300 తేడా ఉంది. ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి. Thank you so much. And next Rani pink with blue, ఇది కూడా మంచి కంచిపట్టు చీర లాగా అయితే ఉంది. శారీ సూపర్గా ఉంది. పర్టికులర్గా ఈ వీడియోలో చూపించే ఒక్కొక్కటే ఉన్నాయి. బ్లౌజ్ చూపించేసి బుటీతో బ్లౌజ్ వచ్చింది. క్లియర్గా అన్ని వివరాలు చెప్తున్నామండి. షాప్కి రావాలనుకునే వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ 1400 పడుతుంది, రైట్. నెక్స్ట్ శారీ అండి, పింక్ కలర్ కాంబినేషన్ శారీ, పెద్ద బోర్డర్ వస్తుంది. మంచి ఒకలాంటి పింక్, రాణి పింక్ కాకుండా బాగుంది ఇది కూడాను. So pink with pink, pink with pink 1400. ఇది కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. Beautiful sari, cream white with pink colour combination. Sari price వచ్చి 1400 పడుతుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, బుటీతో చక్కగా బ్లౌజ్ అయితే మనకి ఇలా వచ్చింది. All over sari pure Banaras feel ఉంటుందండి. వన్ డే మొత్తం క్యారీ చేయొచ్చు, అంత బాగుంటుంది. అన్నీ కూడా ప్యూర్ గోల్డ్ జరీస్ ఉంటాయి. శారీస్కైనా పెట్టుబడికైనా కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మ్యాక్సిమం రావు కాబట్టి పెట్టుబడి కూడా తీసుకోవచ్చు. మంచి రాణి pink with navy blue colour combination వచ్చేసరికి. అండ్ ఇది బ్లౌజు, కట్టుచెంగులో ఒక హాఫ్ మీటర్ వచ్చింది ప్లెయిన్. రిమైనింగ్ శారీ అంతా కూడా బుట్టీస్తోనే వస్తుంది మనకి. మంచి రాణి pink with blue colour combination అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి 1350. నెక్స్ట్ అండి, లైట్ మెహందీ గ్రీన్లో కూడా బాగుంది, మంచి pastel colour and beautiful sari అండి. Beautiful sari and rare colour, light mehndi green లాగా వస్తుంది, light colour combination. Sari price వచ్చేసరికి మీకు 1500 పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా, బుటీతో బ్లౌజ్ వచ్చిందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. 1500 శారీ ప్రైస్. అండ్ నెక్స్ట్ పోచంపల్లిలో ఈ శారీ కూడా చూడండి, కొంచెం టిష్యూ మిక్స్ అయింది. బనారస్లో టిష్యూ అండి, కనిపిస్తుంది కదా మీకు, టిష్యూ మిక్స్ అయింది, చాలా బాగుంది. పోచంపల్లి స్టైల్లో బ్లౌజ్ ఉంది.
సో బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా బాగుందండి. పిస్తా గ్రీన్ విత్ పింక్ అండ్ లైట్గా టిష్యూ మిక్స్ అయింది దీంట్లో. ఈ క్వాలిటీలో లైట్గా టిష్యూ మిక్స్ అయింది. సారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1500, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషను, మెరూన్ రెడ్డే వస్తుంది, బట్ మొత్తం మల్టీ కలర్ మీనా వీవింగ్స్ ఆల్ ఓవర్ శారీ అండి. శారీ ప్రైస్ 1700 పడుతుంది, 1700, షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. సో ఇది శారీ మొత్తం కూడాను 1700 పడుతుంది, శారీ ప్రైస్ 1700 పడుతుంది. నెక్స్ట్ అండి, peach with magenta pink colour combination, different sari. ఒక శారీ వచ్చిందండి. ఇది కూడా, ఈ బంగారం కూడా ఒక్కటే వచ్చిందనమాట. ఆణిముత్యాల్లాగా చాలా బాగున్న చీరలు ఒక్కొక్కటే వస్తాయి. సో అందుకని తప్పట్లేదు, మనకు కూడా ఎక్కువ రావట్లే ఇవి. ఇవే 20 పీసులు వస్తే చక్కగా తక్కువ పెట్టేస్తాం ప్రైస్. సో అలాగే ఇది ఒక్కటే పీసు, పీచ్ అండి. శారీ కలరు పీచ్లో పింక్, లైట్ పింక్, క్రీమ్ కాదు, లైట్ పింక్ అండి శారీ కలర్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేసరికి మెజంతా పింక్ కలర్లో బోర్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ సన్న తీగ లాంటి డిజైన్ అండి. మీకు లుకింగ్ ఎలివేట్ అవ్వట్లేదు కానీ సన్న తీగ లాంటి డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడాను సూపర్గా ఉంది. లైట్ పింక్ షేడ్ అనమాట, పీచ్ కాదు, pink shade, light pink, baby పింక్లో కూడా బాగా లైట్ పింక్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1800, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది కూడా మంచి కంచిపట్టు చీరలాగా pink colour combination sari and navy blue కలర్తో బోర్డర్ వస్తుంది. 1350 శారీ ప్రైస్, 1350 రూపాయలు శారీ ప్రైస్. నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. నెక్స్ట్ టిష్యూలో ఇంకొక శారీ వచ్చింది. మెహందీ గ్రీన్ కలర్లో టిష్యూ అండి. మొత్తం మల్టీ కలర్ మీనా వీవింగ్స్. మెహందీ గ్రీన్ వచ్చింది శారీ కలరు. మెరూన్ కలర్ కాంబినేషన్తో మనకి పెద్ద పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఇది మెహందీ గ్రీన్ వస్తుంది శారీ కలర్ వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్. శారీ ప్రైస్ 1600, shipping extra. And next beautiful sari, pista green with pink colour combination and పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1450 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ అండి, navy blue with maroon red colour combination, heavy piece, navy blue with maroon red colour combination and ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. హెవీ డిజైన్, మొత్తం అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. 1650 రూపాయలు పడుతుంది శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మంచి క్రీమ్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషను, మొత్తం హెవీ డిజైన్ అండి. చాలా బాగుంటుంది డిజైన్ కూడా, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మంచి రెడ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుందండి ఈ పీస్ కూడా, చాలా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1600 పడుతుంది. నెక్స్ట్ వైన్ కలర్, వైన్ కాదు, వంకాయ కలర్, వైలెట్ కలర్, పర్పుల్ అంటున్నారు, వైలెట్ అంటున్నారు కదా, ఆ కలర్ అండి. ఇప్పుడు చూడండి, శారీ కలర్ కరెక్ట్గా పడుతుంది మీకు. సో ఈ కలర్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ.
అండ్ ఇది మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. Sari price only 1500. And next అండి, పిస్తా గ్రీన్ కలర్లో, పిస్తా గ్రీన్ కలర్ డార్క్ వస్తుందండి. శారీ కలర్ డార్క్ ఉంది, మీకు బాగా లైట్గా పడుతుంది కానీ శారీ కలర్ డార్క్, మీకు అందుకే ఇంత వేరియేషన్ అనిపిస్తుంది. శారీస్ వీడియోలు ఎట్లా చూపించినా కూడా లైటే పడుతున్నాయండి. మరి నేనేం చేయను? ఇక్కడికి ఇప్పటికే మనం 50,000 కెమెరా వాడుతున్నాం, 50,000 రూపాయలు ఫోన్ వాడుతున్నాం. ఇది పిస్తా గ్రీన్లో డార్క్ వస్తుంది. అక్కడికి నేను అన్నీ చెప్తున్నా, ఎందుకంటే అండి ఒకటి కలర్లు కరెక్ట్గా చూపించకుండా మోసం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది డార్క్ ఉంది, డార్క్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, దీన్ని లైట్గా చూపించి మోసం చేసి అమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. జెన్యున్గా చూపించుకొని నచ్చుకొనుకుంటే మాకు కూడా కంప్లైంట్ ఉండదు, హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ రెండోసారి వాళ్ళు కూడా కొంటారు. అంతేగాని డార్క్ దాన్ని లైట్గా, లైట్ దాన్ని డార్క్గా చూపించాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇది ఎంత బాగుందో, కానీ లైట్గా పడుతుంది కెమెరాలో. నేను చెప్తున్నాను, వీడియో వినటానికి ట్రై చేయండి. అందరం తెలుగు వాళ్ళమే కాబట్టి మ్యాక్సిమం లాంగ్వేజ్ ప్రాబ్లం లేనంత వరకు కొంచెం వీడియో వినండి క్లియర్గా. ఇందులో గోల్డ్ జరీ, సిల్వర్ జరీస్ ఉన్నాయి. ఇలా క్రాస్కి వెళ్ళిపోతుంది రోజ్ ఫ్లవర్ అనేది. కొంచెం కనిపించే దానికన్నా అండి డార్క్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. శారీ ప్రైస్ 1550 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ శారీ అండి, రామా బ్లూ పింక్ కలర్ కాంబినేషను. Colour కూడా ఇది కలర్ అస్సలు పడదు, రియాలిటీకి ఫోన్కి తేడా ఉంటుంది. చాలా బాగుంటుంది డిజైన్, బోర్డర్ కాంబినేషన్ బాగుంది, పెద్ద బోర్డరు. సో కస్టమైజేషన్ తీసుకోవచ్చు. అండ్ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి అండ్ షాపింగ్ పర్పస్ వాళ్ళకి కూడా ఎవరికైనా బేల్ వైజ్ కావాలన్నా మన దగ్గర స్టాక్ దొరుకుతాయి. సెలక్షన్ ఉండదు. బేల్కి ఇన్ని చీరలను వస్తే మీ క్వాంటిటీ మీ వాంటింగ్ని బట్టి బేల్స్ బేల్స్ పంపించేస్తాం. షోరూమ్లు వాళ్ళు, షాపుల వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. క్వాంటిటీ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర ఎప్పుడు కూడాను. సో ఇది వచ్చేసరికి navy blue with red colour combination. ఇది బ్లౌజ్ రాలేదండి, దీనికి బ్లౌజ్ రాలేదు. శారీ ఓన్లీ శారీ వచ్చిందండి, బ్లౌజ్ మాత్రం రాలేదు. 1150 రూపాయలు. చూడండి ఎంత లాస్కి ఇవ్వాల్సి వస్తుంటే అంత లాస్కి ఇవ్వాల్సి వస్తుంది శారీ, అంత లాస్కి ఇవ్వాల్సి వస్తుంది. 1150 రూపాయలకి ఇస్తున్న చీర నచ్చితే బుక్ చేసుకోండి. రెడ్ కలర్ బ్లౌజ్ మీ దగ్గర ఉంటే గనక. సో అలాంటివి అన్నీ ఉంటాయి కాబట్టి కంపేర్ చేసుకొని మా కస్టమర్స్ అందరూ నా యందు దయించి నన్ను అర్థం చేసుకోగలరని భావిస్తూ సో మంచి మంచి శారీస్ పెడుతున్నాను. పింక్ అండి, ఎంత బాగుందో తెలుసా అసలు ఇది. కానీ కనిపించే పింక్ కాదు, ఇంకొక పింక్, రాణి పింక్ కాదు, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఈ పింక్ అనమాట. కానీ కలర్ కొద్దిగా షేడ్ అయింది, అయినా కూడా అద్దరిపోయింది చీర, సూపర్గా ఉంది. పళ్ళు పాటు కట్టుకుంటే మహాలక్ష్మిలాగా ఉంటారండి. ఇదిగోండి బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఈ కలర్లోనే శారీ ఉంటుంది. ఇదేంటో మరి బ్లౌజ్ కరెక్ట్గా కనిపిస్తుంది, ఇది మరి వేరే పింక్ కనిపిస్తుంది. బ్లౌజ్ ఉన్న పింకే శారీ కలర్ అండి, కరెక్ట్గా ఉంది. కొంచెం అది అర్థం చేసుకొని చూసుకొని తీసుకోండి. మళ్ళీ శారీ ఇంత వేరియేషన్ అని చెప్పి దయచేసి అనొద్దు. ఎవరిని మోసం చేసే ఉద్దేశం అసలు లేనే లేదు.
ఇబ్బంది ఏం లేదు. సో నచ్చిన వాళ్ళే కొనుక్కుంటారండి. చాలామంది మంచి కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళందరి బ్లెస్సింగ్స్తో మంచి మంచి సారీస్ తెస్తున్నాము. సో ఒక చిన్న ఇబ్బంది ఉన్నా కూడా నేను వీడియోలోనే చెప్తున్నానండి, ఆ ఇబ్బంది మళ్ళీ రాకూడదని చెప్పేసి. సారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1600, shipping extra. Next violet colour అండి, purple colour, purple violet colour. So maroon colour కాంబినేషన్తో ఫుల్ పైతనీ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పింక్ అండి, ఇది మెరూన్ కాదు, పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 1700, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మనకి షాప్కి విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 4:30కి లైవ్ వస్తుంది. సో డెఫినెట్గా లైవ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. మంచి మంచి శారీస్ చూపిస్తాను, ఆఫర్లో ఉన్నాయి చూపిస్తాను, రంకాట్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. సో అవన్నీ కూడా చూద్దురు కానీ డెఫినెట్గా లైవ్లోకి రండి. Thank you so much. Keep watching guys.